ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
హైదరాబాద్లో గణేష్ నవరాత్రులు ఎంత బాగా చేస్తారో అందరికీ తెలిసిందే. అయితే పూజ ఎంత బాగా చేస్తారో అది ఒక ఎత్తు అయితే, లాస్ట్ 1-2 డేస్లో లడ్డు ఆక్షన్ మరొక ఎత్తు అని చెప్పాలి. మనం ప్రతి సంవత్సరం చూస్తున్నాము, రిచ్మాండ్ విల్లాస్లో అత్యంత ఎక్కువ ధర పలుకుతుంది లడ్డు. ఈ సంవత్సరం కూడా 2,32,00,000, అంటే లాస్ట్ ఇయర్ రికార్డుని వాళ్లే బ్రేక్ చేసుకున్నారనమాట ఈసారి. సో ఇదంతా కూడా వాళ్ళు పర్సనల్గా ఇండివిజువల్గా ఎవ్వరు తీసుకోరు, వాడరు. ఆ అమౌంట్ను కూడా సోషల్ సర్వీస్ కోసం వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. రకరకాలైనటువంటి చారిటీ వర్క్స్ చేస్తుంటారు ఆ అమౌంట్తో. వీళ్ళందరూ కలిసి వేసుకున్నటువంటి అమౌంట్ ఏ ఒక్కరిదో కాదు ఇది. సో ఒక్కసారి వాళ్ళతో మాట్లాడదాం. ఇదిగో ఏదైతే 2,32,00,000 పలికిందో ఆ లడ్డు ఇదే. ఒక్కసారి చూడండి, ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం. రైట్, ఇక్కడ 4 ఉంటాయండి, శక్తిమాన్ అని, అలాగే Bal Ganesh, yes Baahubali and Chhota Bheem.
Shaktimaan, Bal Ganesh, Baahubali, Chhota Bheem. Chhota Bheem,
ఎవరు ఈసారి లడ్డు దక్కించుకున్నారు?
Bal Ganesh. But actually ఇది ఈసారి ఏమైంది, ఆర్విదియా చారిటబుల్ ట్రస్ట్ అందరూ కలిసి కంట్రిబ్యూట్ చేశారు. ఈ అమౌంట్ మొత్తం అందరూ సహాయంతో, అందరూ కాంట్రిబ్యూషన్ ఒక 110, 110 విలాజ్ ఇక్కడ రిచ్మండ్ విలాజ్ నుంచి, మళ్ళీ బయట నుంచి కూడా చాలా మంది సపోర్ట్ చేస్తారు మాకి.
ఓకే ఓకే
ఎందుకంటే ఈ ఆక్షన్ అవుతుంది ఒక మంచి కాజ్ కోసం. అండ్ చాలా ఎన్జిఓస్, అరౌండ్ మోర్ దెన్ 50 ఎన్జిఓస్కి సపోర్ట్ చేస్తాం. అలాగా ఎడ్యుకేషన్, హెల్త్. అండ్ ఇప్పుడు ఈ దియా చారిటబుల్ ట్రస్ట్ ఉత్తి తెలంగాణ, ఆంధ్రాలో లేదు, ఇప్పుడు మొత్తం ఇండియాలో స్ప్రెడ్ అయింది. వేరే వేరే స్టేట్స్లో కూడా మేము అవసరం ఉన్న వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నాం.
ఓకే,
2.32 క్రోర్స్ వచ్చింది మాకు, ఇంకో ఎంకరేజ్మెంట్ వచ్చింది. ఈసారి ఇంకో ఎక్కువ చేస్తాం.
హ్యాపీయా?
Happy, very happy.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరే బ్రేక్ చేసుకుంటారేమో, మీ రికార్డు మీరే బ్రేక్ చేసుకుంటారు.
చూద్దాం, మేము రికార్డ్ సెట్ చేస్తాం, మేము బ్రేక్ చేస్తాం.
అదే అసలు నాకు తెలిసి ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ఇంత హైయెస్ట్ ధర పలికిన లడ్డు లేదు. మీ లడ్డూకి అంత వాల్యూ ఉంది, జాగ్రత్త పట్టుకోండి.
ఇది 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 లడ్డు కాదు, ఇది emotion. Okay, yes.
Emotion, yes,
Yes yes.
And అందరూ ఇక్కడ వచ్చి మన గణపతి 11 డేస్ సెలబ్రేషన్ చేసిన తర్వాత ఇది లాస్ట్ ఎండింగ్లో ఈ అయినప్పుడు మొత్తం సంవత్సరం అందరూ గుర్తుంటుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Keerthi Richmond villa, Sun City, Rajendra Nagar. ఇక్కడ లడ్డు సాయంత్రం 9 గంటలకు వేలంపాట జరిగింది. బాల గణేష్, బాహుబలి, చోటా భీమ్ ఈ 4 గ్రూపులుగా విడిపోయి పాడినాము. ఈసారి దివ్య ట్రస్ట్ తీసుకున్న లడ్డును 2,32,00,000కు పలికింది.
దివ్య చారిటబుల్ ట్రస్ట్ అండి.
దివ్య చారిటబుల్ ట్రస్ట్ ఈసారి 2,32,00,000 పలికింది.
super super.
ఇదంతా చారిటబుల్గా అందరికీ పేదలకు సహాయం చేయడానికి వీలవుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్.
ప్రతి సంవత్సరం మీ రికార్డుని మీరే బ్రేక్ చేసుకుంటూ ఉంటారు.
అవునండి, ఇది చాలా ఆనందంగా ఉంది. లాస్ట్ టైం కన్నా ఈసారి 2 crores 32 lakhsకి ఆక్షన్ జరగడం జరిగింది.
lakhs.
And as you know, 4 groups పరంగా ఇది డివైడ్ అయ్యి దివ్య చారిటబుల్ ట్రస్ట్ ప్రకారంలోనే విన్ అయినట్టు ఇది ఒక మంచి ప్రోగ్రామ్ జరుగుతుంది ఇయర్ ఆఫ్టర్ ఇయర్. మా రికార్డ్ని మేమే బ్రేక్ చేసుకొని the whole motto is to go for charity fund అనమాట. సో యాజ్ సుబోధ్ గారు చెప్పడం ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఇప్పుడు మేము స్ప్రెడ్ అవ్వడం జరిగింది. అండ్ ఈ రెండు రాష్ట్రాలు, 2 స్టేట్స్లో కాకుండా ఈవెన్ ఆల్ ఓవర్ ఇండియాలో స్ప్రెడ్ అవ్వడం జరిగింది.
ఓన్లీ 2 స్టేట్సే కాకుండా తెలుగు స్టేట్స్ కాకుండా.
చాలా మంది దీంట్లో లబ్ధి పొందుతున్నారు.
నమస్కారం అండి.
నమస్తే అండి.
మేము గత 9 సంవత్సరాలుగా ఇది చేస్తున్నాము. మేము మొదలుపెట్టింది ఫస్ట్ చిన్నగా 25,000 అమౌంట్ నుంచి మొదలుపెట్టాము.
ఓకే.
ఫస్ట్ మా కమ్యూనిటీలో పనిచేసే వర్కర్ల వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్తో మొదలుపెట్టాము. సో అప్పుడు మేము సంస్థ స్థాపించలేదన్నమాట. సో ఆ 25,000 అమౌంట్ మొదలుపెట్టి ఫస్ట్ ఆ పిల్లల ఎడ్యుకేషన్ ఇక్కడ దగ్గర దగ్గర స్కూల్స్లో వాళ్ళు చదివేవాళ్ళు.
సూపర్.
సో ఆ స్కూల్స్కి వెళ్ళి వాళ్ళ స్కూల్ ఫీజు అమౌంట్ పే చేసి అట్లా చిన్నగా మొదలుపెట్టాము. దాని తర్వాత ఎవ్రీ ఇయర్ మా పని చూసి మాకు ఇంకా ఈ విల్లాలో ఉండే రెసిడెంట్స్ వాళ్ళందరూ సపోర్ట్ చేసి ఇంకా మేము ఆ పని ఇంకా దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ చేసాము.
సపోర్ట్ చేశారు.
సో మా కమ్యూనిటీ నుంచి మొదలుపెట్టి తెలంగాణ, ఆంధ్ర ప్లస్ ఇప్పుడు all over India.
Okay.
And ఇప్పుడు జస్ట్ ఎడ్యుకేషనే కాకుండా health care plus one time NGOs అన్నీ.
ఏ ఇయర్లో స్టార్ట్ చేశారండి first?
I think 2017 అనుకుంటాను.
17లో స్టార్ట్ చేశారు.
అవును.
గ్రేట్.
సో
కానీ మీరందరూ భలే, నాకు బాగా అనిపించేది ఏంటంటే మీలో యూనిటీ, అందరూ కలిసికట్టుగా ఉండి బాగా చేస్తారు.
అవునండి. సో అంటే ఇది అంటే అంత మంచి కాజ్ కోసమే, అందరికీ హెల్ప్ చేయడం కోసమే కాబట్టి ఎవరి స్వార్థం లేకుండా అందరికీ హెల్ప్ చేయడం కాబట్టి ఇంకా అందరూ ఇంకా ఎక్కువ ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువ మంది వచ్చి హెల్ప్ చేయడమే కాబట్టి అట్లా.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్ కరెక్ట్. ఏంటి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీ రికార్డ్ని మీరే బ్రేక్ చేస్తారా?
గణపతి బప్ప మోరియా అంతే.
మోరియా, అవును.
ఇంకా మోర్ ఇస్తూ ఉంటే ఇంకా పెరుగుతూ ఉంటుంది. అంటే యాక్చువల్లీ సోషల్ కాజ్ కోసం కదా, అందుకని అంటే అన్ని ఇన్స్టిట్యూట్స్కి కూడా ఇన్ కైండ్ ఇస్తాం, క్యాష్ అసలు ఎవరికి ఇయ్యము. ఇన్ కైండ్ ఓన్లీ వస్తు రూపేణా అందరికీ వెళ్తాయి.
ఫీజులు అయితే డైరెక్ట్ పే చేస్తారా?
ఫీజులు ఒకటి డైరెక్ట్ ఇన్స్టిట్యూట్స్కి వాళ్ళకే పే చేస్తాం, ఎవరికి ఇన్ క్యాష్ హ్యాండ్ ఓవర్ చెయ్యము.
పే చేస్తారు. లాస్ట్ ఇయర్ ఎంతమంది మీ నుంచి చదువుకోగలిగారు?
Parents.
ఐడియా ఉందా?
Yeah, she can tell.
150.
150 మంది పిల్లల వరకు.
150 మంది పిల్లలు.
150 మంది పిల్లలు.
Great great.
School అంటే నర్సరీ నుంచి మొదలుపెట్టి ఇంజనీరింగ్, మెడిసిన్ వరకు పిల్లల్ని సపోర్ట్ చేశాం మేము.
ఇప్పుడు ఈ అమౌంట్ అంతా ఒక దగ్గర పెట్టుకుంటారా? ఎట్లా అది బ్యాంక్ లో పెట్టుకుంటారా?
ఆహా, అంటే విడతల వారీగా, విడతలు విడతలుగా ఎవరు ట్రస్ట్ అకౌంట్ ఉంటుంది, అది కూడా కొంచెం ఎప్పటికప్పుడు నీడ్ని బట్టి తీసుకుంటాం.
ఎట్లా ఎవరి దగ్గర వాళ్ళే
మీరు చెప్పిన అలాగే దేవుడి కృపతోటి it's a blessing. మన రిచ్మండ్ ఫ్యామిలీ మొత్తం ఒక గుడ్ కాజ్కి ఈ కలెక్షన్, కాంట్రిబ్యూషన్ అన్నీ చేసి అందరికీ హెల్ప్ చేయకి మాకు పెద్ద అదృష్టం, మనకి భాగ్యం చెప్పాలి అది. సో అది because ఆఫ్ గణపతి కృపతోటి అది జరిగింది.
మిమ్మల్ని చూస్ చేసుకున్నారు.
చాలా చాలా thanks దేవుడికి.
రిచ్మండ్ విల్లాలో రిచ్గా పోయింది లడ్డు.
ఇది అనాథాశ్రమములకు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కు, తర్వాత బీద విద్యార్థులకు అందరికి కూడా మనం ఉపయోగపడుతుంది. ఇదే కాకుండా కళాకారులు ఉంటారు కదా, వాళ్ళని కూడా వీళ్ళు ఎంకరేజ్ చేసి పెట్టి వాళ్ళు డైలీ వచ్చి ఆ టైంలో అనమాట, వినాయక చవితి అప్పుడు ఒక్కొక్క గ్రూప్స్ లాగా వచ్చి చేస్తున్నారు అనమాట.
ఓకే.
మహారాష్ట్రియన్స్ అని, తర్వాత తెలుగు వారని, ప్రతి ఒక్కరు కూడా డ్రమ్ములు, డ్యాన్స్లు అని అందరూ everybody is happy. My name is Vasantha Reddy. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.